నమస్తే, welcome to Aadhan. నమస్తే Rajesh గారు. Rajesh గారు, నిన్న కొన్ని వీడియోలు చూసిన తర్వాత ఆశ్చర్యం వేసింది నాకు. పెద్దిరెడ్డికి సంబంధించి ఆయన అనుచర గణానికి సంబంధించి ఏదైనా భూ అక్రమాలు జరిగినట్టు, మీ భూమి ఏమన్నా కబ్జా అయినట్టు, మీరు ఏమైనా బాధపడ్డట్టయితే మాకు వచ్చి కంప్లైంట్ చేయండి అని చెప్పేసి ఒక ప్రకటన ఇస్తే ఆ సబ్ కలెక్టర్ కార్యాలయానికి తండోపతండాలుగా ఏదో మనం చూస్తుంటే వరద బాధితులేమో అనుకునేటటువంటి స్థాయిలో వందల సంఖ్యలో వచ్చి పడ్డటువంటి తీరు. ఒక లేడీ అయితే కన్నీళ్లు పెట్టుకుంటే, అయ్యా నా భూమిలోకి వెళుతుంటే నన్ను కొట్టి తిట్టి తాళి కూడా తెంచేశారు, ఐదేళ్ల నుంచి పసుపు కొమ్ము కట్టుకుని ఉన్నాను అని చెప్పిన తీరు అయితే నిజంగా కలిచివేస్తుంది. ఆ స్థాయిలో ఇంతటి అక్రమాలకు పాల్పడ్డా ఇంకా ఎలా భరి భరిస్తున్నారు ఆ ప్రజలు, ఎలా మళ్ళీ గెలిపించారు ఆ ప్రజలు?
వాస్తవంగా అక్కడ ప్రజల ద్వారా జరిగిన ఎంపిక కాదు మొన్న జరిగింది. వ్యవస్థలను గుప్పెట పెట్టుకొని తన చేతిలో ఉన్న మంది మార్బలంతో ప్రజలను భయకంపితులను చేసి Peddireddy Ramachandra Reddy మొన్నటి ఎన్నికల్లో నెగ్గాడు. కానీ వాళ్ళ కొడుకు కూడా అతను నెగ్గిన రాజంపేట పార్లమెంటు పరిధిలో ఐదు అసెంబ్లీ స్థానాలు కూటమి నెగ్గింది.
అవును.
వాస్తవంగా అక్కడ ఒక ప్రత్యేక పరిస్థితులు ఏంటి అంటే రాజంపేట పార్లమెంటు పరిధిలో మైనారిటీ ఓటు బ్యాంక్ ఎక్కువ. అక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డి గారు కాకుండా అదే కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలుగుదేశం అభ్యర్థిగా కనుక పోటీ చేస్తున్నట్టయితే పెద్దిరెడ్డి Midhun Reddy కూడా గెలవడానికి ఆస్కారం ఉండేది కాదు.
ఓకే.
ఇవాళ అంటే వైసీపీ పార్టీ నెగ్గిన నాలుగు పార్లమెంటు స్థానాల్లో మూడు పార్లమెంటు స్థానాలు భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల మీద నెగ్గింది.
అవును.
వాస్తవంగా వాళ్ళు సరిపోయే బలం లేకున్నా మూడు సెన్సిటివ్ ఏరియాస్లో, ఇప్పుడు తిరుపతి పార్లమెంటు పరిధిలో ఏడుకేడు అసెంబ్లీలు కూటమి నెగ్గింది.
కూటమి నెగ్గింది.
కానీ అక్కడ ఈ వరప్రసాద్ గారు అనే అభ్యర్థి మీద ఆయనకి పట్ల క్రెడిబిలిటీ లేదు. ఆయన గతంలో తిరుపతి పార్లమెంట్ మెంబర్గా పనిచేశారు, మొన్నటి వరకు గూడూరు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఆయన బదులు గతంలో భారతీయ జనతా పార్టీ నుంచి అక్కడ పోటీ చేసిన
రత్నప్రభ
రత్నప్రభ గారి వంటి వాళ్ళని, లేదు ఆమె కుమార్తె వంటి వాళ్ళని ఎవరైనా, అంటే
లేదా టీడీపీ పన పనబాక లక్ష్మీనా కానీ
పనబాక లక్ష్మి గారిను ఇంకా వేరే ఎవరిని అక్కడ పోటీలో పెట్టినా ఆ స్థానం కూడా నెగ్గడానికి ఆస్కారం ఉండుండేది.
అవును అవును.
అంటే అభ్యర్థుల ఎంపికలో జరిగిన పొరపాట్లు కొన్ని, అదే సందర్భంలో కొన్ని కొన్ని స్థానిక పరిస్థితుల దృష్ట్యా ఈ స్థాయి విజయమైన జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన పార్టీకి, వాళ్ళ నాయకులు Peddireddy Ramachandra Reddy గారి వాళ్ళకి దక్కింది. కానీ ఒకనాడు అదే Peddireddy Ramachandra Reddy గారికి వ్యతిరేకంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు కూడా నిర్వహించుకోవడానికి వీలు లేని దుస్థితి. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సందర్భంగా శ్రీకాకుళం నుంచి చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావంగా కుప్పం సైకిల్ యాత్ర మీద శ్రీకాకుళం జిల్లా వాసులు కొంతమంది, వాళ్ళు అమాయక తెలుగుదేశం పార్టీ అభిమానులు, వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న అభిమానాన్ని చాటుకోవటానికి, ఆయన అరెస్టు సందర్భంగా ఆయన సంఘీభావం తెలపడానికి ఆయన నియోజకవర్గానికి సైకిల్ మీద రావాలని చెప్పని సంకల్పించుకున్నారు.
అవును అవును.
వాళ్ళు వాళ్ళ సైకిల్ యాత్ర చేస్తా పుంగనూరు నియోజకవర్గంలో రోడ్డు పక్కన సైకిల్ ఆపుకొని టీ తాగుతున్నారు. వాళ్ళు అక్కడేమి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి వ్యతిరేకంగా నినాదాలు ఇవ్వాల, అక్కడ రాజకీయ కార్యకలాప కార్యకలాపాల్లో పాల్గొనలా. వాళ్ళు రోడ్డు మీద వెళ్తున్న యాత్రికులు.
అవును.
వాళ్ళు అక్కడ సైకిల్ ఆపుకొని వాళ్ళ డబ్బులతో వాళ్ళు టీ తాగుతున్నారు. దాన్నే సహించలేని ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గూండాలు వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని వాళ్ళ చేతే వాళ్ళ సైకిల్కున్న జెండాలు పీకిచ్చి వాళ్ళ ఒంటి మీద ఉన్న షర్ట్లు ఇప్పించి ఎంత అవమానకరంగా ప్రవర్తించారు వాళ్ళు ఆ రోజున. అంటే
ఇది శ్రీకాకుళం కాదు, ఉత్తరాంధ్ర కాదు, పుంగనూరు అని చెప్పేసి కూడా
అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు కూడా నిర్వహించుకోవడానికి వీల్లేని దుస్థితి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండ్ కో ఒక మాఫియా వ్యవస్థ నడిపించారు అక్కడ. ఈరోజు ప్రభుత్వం పోయింది, వీళ్ళకున్న అధికారం పోయింది, వాళ్ళ నియోజకవర్గాల్లో పర్యటించడానికి కూడా ప్రజలు ప్రతిఘటిస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ వీళ్ళ అరాచకాలు, ఆక్రమణలు, అక్రమాలు, అవినీతి పుట్టబగిలినట్టుగా రోజుకొకటి బయటకు వస్తూ ఉంది.
అవును.
వీళ్ళకి బినామీ పేర్ల మీద కట్టిపెట్టబడ్డ తొమ్మిది వందల ఎనభై ఎకరాల గురించి, అన్నిటికన్నా ముఖ్యంగా వీళ్ళ సతీమణికి సంబంధించిన నూట నలభై రెండు ఆస్తుల్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన ఎలక్షన్ అఫిడవిట్లో మెన్షన్ చేయలేదు అని చెప్పని నిర్దిష్ట సాక్ష్యాధారాలతోటి ఆయన మీద ఓడిపోయిన బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ గారు ఎప్పుడైతే హైకోర్టుని అప్రోచ్ అయ్యారో, పూర్తి డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి హైకోర్టు తలుపు తట్టారో, ఈ పదవి కూడా డిస్క్వాలిఫై అవడానికి ఆస్కారం ఉంది అనే వాస్తవం బయటకు వచ్చేటప్పటికి మరింతగా ఇన్సెక్యూరిటీలో పడిపోయి ఏం చెయ్యాలో పాలుపోక ఒక తప్పును కట్టి కప్పిపెట్టుకోవడానికి పది తప్పులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇవాళ తప్పులు చేశారు మీరు, మీరు రికార్డులు తారుమారు చేశారు, భూ యజ్ఞానికి పాల్పడ్డారు, ఇష్టారీతిన వందల వేల ఎకరాల దావాద్రిని బయట పెట్టుకున్నారు మీరు. మీరు సాగించిన దోపిడీ ఇవాళ బయటకు వస్తుంది కదా అని చెప్పని ఆర్డీఓ కార్యాలయాన్ని తగలబెట్టించారు. వేల ఫైళ్ళని గుట్టలుగా వేసి తగలబెట్టించారు. అంటే అక్కడ ప్రలోభపడే కొద్దిమంది ఉద్యోగులు ఉంటారు, అక్కడ వీళ్ళ మా మాఫియా నెట్వర్క్ని కొనసాగించే స్థానిక నాయకులు ఉంటారు కదా అని చెప్పని వీళ్ళతో ఒక నెక్సెస్ ఏర్పాటు చేసి ఇవాళ ప్రభుత్వ కార్యాలయాల్లో తగలబెట్టిస్తూ ఉన్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ పా పాపులో ఎస్కోబార్తో పోల్చారు.
అవును.
పాపులో ఎస్కోబార్ కూడా తన మీద కేసుల విచారణ జరుగుతుంది అని చెప్పని సుప్రీంకోర్టు మీద దాడి చేసి సుప్రీంకోర్టులో ఉన్న రికార్డ్స్ మొత్తం తగలబెట్టేసి అక్కడ పదకొండు మంది జడ్జీలను చంపేశాడు.
అవును.
ఇవాళ Peddireddy Ramachandra Reddy అక్రమాలు బయటకు వస్తున్నాయని చెప్పని ఆర్డీఓ కార్యాలయాన్ని తగలబెట్టిన దానికి, పాబ్లో ఎస్కోబారు కాంబోడియాలో సుప్రీంకోర్టుని తగలబెట్టిన దానికి మధ్య తేడా ఏముంది? వీళ్ళు నిన్నటిదాకా రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులు, ఇతను శాసనసభ్యుడు ఇప్పటికీ కూడా.
అవును.
వీళ్ళ కొడుకు అత్యున్నత చట్టసభ లోక్సభకి ఎన్నికైన సభ్యుడు, వీళ్ళ తమ్ముడు అక్కడ శాసనసభ్యుడు. ఈ ఆర్డీఓ కార్యాలయం తగలబడి ఈ రికార్డులు దగ్ధం జరిగిన తర్వాత అసలు ఈ ప్రాంతంలో ఏం జరుగుతుంది, ఇక్కడ ప్రజలు ఎంతమంది వీళ్ళ అరాచకాలకి ఆక్రమణలకి బలైపోయారు, ఈ వాస్తవ దృశ్యం వెలుగుతీయాలి, ఆ బాధితులకు న్యాయం చేయాలి అని చెప్పని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత revenue special principal secretary Sisodia గారిని అక్కడికి పంపిస్తే సిసోడియా గారు నేను పలానా టైం నుంచి ఆర్డీఓ కార్యాలయంలో కూర్చొని ఉంటా, అన్యాయానికి గురయ్యామన్న భావంలో ఉన్న ప్రజలు మీ ఫిర్యాదులుంటే తీసుకొని రండి అని చెప్పని చెబితే వరద బాధితులు చుట్టుముట్టినట్టు చుట్టుముట్టారు ఆర్డీఓ కార్యాలయాన్ని. నిండు వర్షంలో జోరున తడుస్తా కూడా.
అవును. అసలు క్రౌడ్ పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోయారు కదా.
అంటే సామాన్య ఒకటిన్నర సెంటు పట్టా దక్కించుకున్న నిరుపేదల నుంచి నిన్న ఒక మహిళ మాట్లాడుతుంది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నాకు సెంటున్నర పట్టా ఇచ్చారు, అందులో నేను ఒంటరి మహిళని, నాకు భర్త కూడా లేడు, నేను నా బిడ్డలు ఒక రేకుల షెడ్ వేసుకొని మేము కాపురం ఉంటున్నాం. ఈ తంబళపల్లి ఎమ్మెల్యే Peddireddy Ramachandra Reddy తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి, నువ్వు ఈ ఇల్లు ఖాళీ చేయాలి అని చెప్పని, నేనెందుకు ఖాళీ చేయాలి సార్, నాకున్న ఆధారం అదే, నాకు ఇద్దరు బిడ్డలతో నేను బతుకుతా ఉన్నా, నా మీద ఎందుకు పడుతున్నారు మీరు అని చెప్పని నేను వాళ్ళ నిర్ణయాన్ని శిరసావహించలేదు అని చెప్పని, నేను పనికెళ్ళి వచ్చేటప్పటికి నా ఇల్లు కూలగొట్టేశారు, నా సామాను మొత్తాన్ని కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి తరలించేశారు అని చెప్పని. అంటే ఒక ఒంటరి మహిళ, భర్త లేని పరిస్థితి, ఇద్దరు బిడ్డలతో ఆమె కుటుంబాన్ని పోషించుకుంటుంది తన రెక్కల కష్టంతో, సెంటున్నర స్థలంలో రేకుల షెడ్ వేసుకొని బతుకుతుంది ఆమె. ఆమె ఇల్లు కూల కూలగొట్టావు, ఆ బిడ్డల ఉసురు ఆమె ఉసురు అంటే ఎక్కడికి పెరుగుతావు నువ్వు? ఇటువంటి ఈ కడు నిరుపేదల ఉసురు పోసుకొని ఎక్కడికి పెరగాలని? నిన్న తిరుపతిలో తిరుపతికి సంబంధించిన ఒక రిటైర్డ్ ఎస్ఐ ఆయన చెప్తున్నాడు, సార్ నేను నాకు పిత్రార్జితంగా సంక్రమించిన ఆస్తులు ఉన్నాయి, మా తమ్ముడు ఆస్తులు నా ఆస్తులు మొత్తం కొట్టేశారు వీళ్ళు, ఆక్రమించేశారు, అదేమని అడిగితే నన్ను మెడబట్టుకొని బయటికి గెంటుతున్నారు. అంటే రిటైర్డ్ ఎస్ఐకి కూడా. తర్వాత ఇందాక మీరు ప్రస్తావించిన మహిళ, ఆమెకు సంబంధించిన ఐదున్నర ఎకరాల భూమి పూర్తి స్థాయి రికార్డులు వాళ్ళ చేతిలో ఉన్నాయి. వీళ్ళు ఆక్రమించి ఆ భూమిలోకి ఆమె వెళ్ళే ప్రయత్నం చేస్తే ఆమె దాడి చేసి దౌర్జన్యం చేసి ఆమె మెడలో తాళి తెంచి దుర్భాషలాడి నానా బీభత్సం సృష్టించారు. ఈమె ఈరోజు ఆమె కన్నీళ్ళు, ఇవాళ ఇంతమంది ఉసురు పోసుకొని నీ పేరు మీద, నీ కొడుకు పేరు మీద, నీ భార్య పేరు మీద వందలాది ఆస్తులు సమకూర్చుకుంటే ఈ మిగిలిన వాళ్ళకన్నా నిన్ను అన్న పాతి పెట్టడానికి ఒక ఎకరం భూమి కావాలా? ఆ కటిక పేద ఆరడుగులలోనే పాతి పెడతారు, నిన్ను ఆరడుగుల్లోనే పాతి పెట్టాలి రేపటి రోజున. అంటే ఈ దావాద్రికి అంతు లేకుండా ఒక పక్క శేషాచలం అడవుల్లో ఎర్రచందనం దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి ప్రకృతి వనరుని ఇతనే అటవీ మైనింగ్ మినిస్టర్గా ఉండి అడ్డగోలు లూటీకి పాల్పడి, ఆ లూటీకి పాల్పడటమే కాకుండా ఇవాళ కనిపించిన కంటికి నచ్చిన ప్రతి భూమిని తన స్వాధీనం చేసుకొని దౌర్జన్యంగా ఈ రకమైన అకృత్యాలకు పాల్పడుతున్నప్పుడు నూటికి నూరు పాళ్ళు ఇవాళ ఇటువంటి వాళ్ళని నడి బజార్లో వాళ్ళ అసలు సిసల తప్పుల్ని బహిరంగంగా ఎక్స్పోజ్ చేయాలి. ఖచ్చితంగా చట్టం ముందు దోషులుగా నిలబెట్టాలి. వీళ్ళు అక్రమంగా సంపాదించిన ప్రతి ఆస్తిని ఎవరెవరినైతే గుంజుకున్నారో ఆ బాధితులకి మళ్ళీ ప్రభుత్వం అండగా నిలబడి వాళ్ళ ఆస్తులు వాళ్ళకి చేర్పించే ప్రయత్నం చేయాలి. వ్యక్తులు వ్యవస్థ కన్నా మిగులు అని చెప్పని ఫీల్ అవుతున్నప్పుడు వ్యక్తి కన్నా వ్యవస్థే మిగులు అని చెప్పని రుజువు చేయాల్సిన బాధ్యత కూడా ప్రస్తుత ప్రభుత్వం మీద ఉంది.